మీరు మీరు సీఎం విమర్శలు కూడా చేశారు స్టార్ క్యాంపైనర్ అయినటువంటి అల్ల అరవింద్ కూడా పిలవలేదని చెప్పి సీఎం కూడా విమర్శలు చేశారు దాన్ని ప్రజలు అక్కడ ఇప్పటికైనా గుర్తించి మీరు సీఎం విమర్శలు చేశారు భారతంపై నేరైనటువంటి హలో అరవింద్ కూడా పిల్లలేదని చెప్పి కూడా విమర్శలు చేసే దాన్ని ఎప్పటి గురించి ఇప్పటి నుంచే ఓడిపోయినా లాస్ట్ టైం చూసోలేదు అక్కడ ఇందులో షార్ట్ న్యూస్ న్యూస్ లైవ్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి